హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లో అయితే మనం ఉన్నాము. అండ్ సిటీ మార్కెట్లో వచ్చేసరికి అక్షర ఫ్యాషన్స్ అండి. అండ్ షాప్ నెంబర్ 15. అండ్ ఈరోజు మనం ఇచ్చే కలెక్షన్ వచ్చేసరికి పూర్తిగా హోల్సేల్ రేట్లకే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట. మామూలుగా ఏంటంటే హోల్సేల్ రేట్లకి మనకి 50+ అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో అందరూ ఇస్తున్నారు. అలా కాకుండా సేమ్ రేట్కే ఇస్తున్నారండి. అండ్ సింగిల్ కూడా మీకు అయితే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల daily wear saris, catalogues, fancy, అలానే మనకి వచ్చేసరికి అంటే కుప్పడాల్లో పట్టు చీరలు, ఇలా మనకి రకరకాల కలెక్షన్ అయితే వీడియోలో కూడా వైట్ మనకి డిజిటల్స్, లంగా ఓణీల కలెక్షన్ ఇవన్నీ కూడా అయితే మేము మీకు షేర్ చేస్తున్నాము. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 15 అండి, అక్షర ఫ్యాషన్స్. వీడియోలో మీరు చూడబోయే కలెక్షన్ ఇవన్నీ కూడా మనకి కల్నేతలో కుప్పడం షేడ్ అనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్, మనకి సాటిన్ బార్డర్, షుబూరి ప్యాటర్న్ బాగా హల్చల్ చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కిడ్స్ లంగా ఓణీలు, ఈ కలెక్షన్ అయితే మనకి వీడియోలో అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకి లంగా ఓణీలు అండి. అండ్ మీరు ఏవైనా కూడా పూర్తిగా హోల్సేల్ రేట్లకి సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. షేడెడ్ విత్ మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. విత్ మనకి వచ్చేసరికి సెమీ క్రష్ విత్ మనకి బాందిని డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాక్స్ కలెక్షన్, వీటిలో మనకి 2 డిజైన్స్ నేను వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మనకి హెవీ మోస్ షిఫాన్కి కలనేత షేడ్ ఉంటుంది. అండ్ మనకి పట్టు బార్డర్ వివింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి కలంకారీ విత్ మనకి స్టోన్ వర్క్, వైట్ డిజిటల్స్ బాగా ఫేమస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి జార్జెట్ షుబూరి బార్డర్ విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. ఇలా కలెక్షన్ అయితే మస్తు హల్చల్ ఉండే కలెక్షన్ వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉంది. వీడియో ఇది చాకో సీక్వెన్స్లో హెవీ ప్యాటర్న్స్. సో చూస్తున్నారు కదండి, మీకు అంటే ఇలా స్క్రీన్ షాట్స్ చూస్తేనే వీడియోలోకి వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా. సో నేను కూడా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని అక్షర ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్ 15 అండి. మనం ప్రీవియస్లో కూడా చాలా వీడియోస్ రిలీజ్ చేసాము సారీస్ కలెక్షన్ అనమాట. ఈ రోజు అయితే మీకు వచ్చేసరికి మళ్ళీ న్యూ డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే వారిని అయితే పలకరిద్దాము. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
బాగున్నారా?
డైలీ వేర్ శారీస్.
ఈరోజు మనకి డైలీ వేర్ సారీసా?
అవునండి.
డైలీ వేర్ సారీస్లో న్యూ డిజైన్సా? ఇది మనకి వచ్చేసరికి వైట్ మీద అనమాట.
న్యూ డిజైన్స్ అండి.
వైట్ మీద మనకి వచ్చేసరికి satin lines and border of the part వచ్చేసరికి మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసినాయండి. అంతా కూడా మనకి మ్యారీగోల్డ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. కలర్స్ ఓవరాల్గా 8.
8 అండి.
ఓకే అండి. గ్రీన్, పింక్, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ అండ్ రత్నావళి blue colour, yellow, orange and grey colour అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ కూడా వెరీ స్మూత్ అనమాట. అండ్ మనకి పళ్ళు బ్లౌజు అంతా కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది కంప్లీట్గా. అంటే డిజైన్ అనేది హెవీగా ఉంటుంది పళ్ళు అండ్ బ్లౌజ్ మీద. ఎంత పడుతుంది ప్రైస్?
299 అండి.
కేవలం 299 రూపాయలు. ఎలా అండి? అంటే ఒకటి తీసుకుంటే 299, లేకపోతే సెట్ వైజా, లేకపోతే సింగిల్కి మళ్ళీ వేరే ప్రైస్ ఉంటుందా?
వేరే ప్రైస్ ఏమి ఉండదండి. పండుగ సందర్భంగా మనం ఒక పీస్ కూడా 299కే ఇస్తున్నాం.
ఓకే, అంటే మనకి హోల్సేల్ ప్రైస్ 299 రూపాయలు. అదే హోల్సేల్ ప్రైస్కి మనకి వచ్చేసరికి ఎవరికి ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే అండి, మరో డిజైన్ చూద్దామా? సో ఈ డిజైన్లో వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. అండ్ మెటీరియల్ మాత్రం వెరీ వెరీ సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 299 రూపాయలు.
పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఓకే. బ్లౌజ్ కూడా మనకి లైన్స్ అండ్ మనకి వచ్చరికి జెరీ బార్డర్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా మనకి సాటిన్ లైన్స్ కూడా వచ్చేసింది. విత్ మనకి ఒకసారి అంతా కూడా డిజిటల్ డిజైన్ కూడా వచ్చిందండి. Really nice. Guntur city market మనకి వచ్చేసరికి షాప్ నేమ్ అక్షర ఫ్యాషన్స్, షాప్ వచ్చేసరికి 15.
అవును.
సో వీడియోలో నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసరికి మనకి బాక్స్ ఐటము విత్ మనకి అంతా కూడా కమలం విత్ మనకి వచ్చేసరికి పిచ్చివాయు కౌ డిజైన్ అనమాట. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి అంతా కూడా వెరీ వెరీ సాఫ్ట్, మనకి జార్జెట్ మీద మనకి అంతా కూడా లైన్స్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్లోనే లైన్ గ్యాప్ ఇచ్చేసి మనకి పైనుంచి అంతా కూడా కంప్లీట్గా డిజైన్ అనేది స్క్రోల్ చేసేసారు. ఇదంతా కూడా మనకి సారీలో అంటే డైయింగ్లోనే వచ్చేస్తుంది కాబట్టి ఇంక మనకి పైన పోతుంది అన్న టెన్షన్ ఏం లేదండి. టజిల్స్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ ఒక టజిల్ వస్తుంది, అలానే మనకి వచ్చేసరికి గోల్డ్ కలర్ టజిల్ అయితే వస్తుంది అనమాట. శారీ కంప్లీట్ వాషబుల్ అండ్ మనకి వచ్చేసరికి డైలీ వేర్ పర్పస్ విత్ మనకి బాక్స్ ప్యాకింగ్. మళ్ళీ ప్రతి సారీకి మనకి వచ్చేసరికి ఇలా సింగిల్ పోస్టర్ ప్యాక్ ఉంటుంది. అలానే మళ్ళీ అన్ని కలిపి మనకి వచ్చేసరికి ఇలా క్యాటలాగ్ కూడా ఉంటుందండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి హెవీ డిజైన్ వస్తుంది విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి, సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా సెల్ఫ్ మీద డిజైన్ వస్తుంది. మొత్తం 8 రంగులు.
8 రంగులు.
ఏమేం కలర్స్ అండి?
Pink, blue, yellow, black, green, navy blue, red, wine colour.
Okay, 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 Wine colour. ఓవరాల్గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో మన ప్రైస్
350.
350 రూపాయలు. అండ్ మనకు వచ్చేసరికి ఇదే ప్రైస్కు మీకు నచ్చిన కలర్ ఆప్షన్ తీసుకోవచ్చు అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ మనకి సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన అక్షర ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 15 అండి. అండ్ కేవలం 350 రూపాయలు.
50 రూపాయలు.
ఇదేనండి.
మొన్న చాలా మంది అడిగారండి ఈ డిజైను, రీస్టాక్ అయినాయి మళ్ళీ.
ఓకే
ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి.
ఓకే అండి. సో మన కస్టమర్లు డిమాండెడ్గా మళ్ళీ మళ్ళీ ఇదైతే తెప్పించమని అడిగారు. అండ్ అందుకని మనకి అక్షర వాళ్ళైతే రీస్టాక్ అయితే చేయించారనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది మెటీరియల్ ఫస్ట్ అయితే నేనైతే చెప్తానండి. ఇది మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ బార్డర్ ఆల్మోస్ట్ 20 ఇంచెస్ వచ్చేసి 20 ఇంచెస్ కూడా మనకి వచ్చేసరికి ఇలా దార్వాడి లైన్స్, దార్వాడి డిజైన్ అండ్ చాకో సీక్వెన్స్ ఉంటుంది. అండ్ మనకి అక్కడి నుంచి పైన సారీ కలర్ ఉండి సారీ అంతా కూడా మనకి డిజిటల్ ఇలా ఫ్లవర్ బంచ్ వస్తుంది. విత్ మనకంతా కూడా పైన కూడా చాకో సీక్వెన్స్ అనేది ఉంటుంది. పైన చిన్న బార్డర్ అండ్ కాంట్రాస్ట్ లో ఏదైతే ఉందో అదే బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. లైట్ వెయిట్ లో అయితే ఉంది మెటీరియల్ మాత్రము. అండ్ చిలకపచ్చ royal blue colour combination with మనకి పింక్ విత్ మనకి చిలకపచ్చ కలరు, అలానే ఎల్లో విత్ మనకి వచ్చరికి red colour, bottle green and green colour and red with మనకి అంటే మ్యాంగో ఎల్లో షేడ్ అండి. అలానే మనకి బ్లాక్ విత్ రెడ్ అండ్ మనకి blue with green, navy blue కలర్కి ఏమో పింక్ కలర్ అండి. అండ్ ఒకసారి మనము పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు. ఓకే అండి, పళ్ళు అండ్ బ్లౌజు. సారీ ఎంత పడుతుందండి?
370 అండి.
370 రూపాయలు. శారీ మొత్తం సీక్వెన్స్ వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ అండ్ మనకి హెవీ పళ్ళు, కేవలం 370 రూపాయలు.
అవునండి.
అండ్ సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు, అది గమనించండి. రియల్లీ నైస్ అండి. మన నెక్స్ట్ కలెక్షను ఇది కూడా మనకి వచ్చేసరికి రీస్టాక్ అయ్యింది.
రీస్టాక్ చేసామండి. మొన్న కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయినా మనకు కావాలంటే బుక్ చేసుకోండి.
ఓకే, షూర్ అండి, షూర్. ఇవి మనకి సేమ్ ప్రైస్కి రన్ చేస్తున్నామండి ఈసారి కూడా. అండ్ మనకి వచ్చేసరికి హెవీ ప్యూర్ జార్జెట్ వస్తుంది విత్ మనకి బోర్డర్ అంతా వేవ్ స్టైల్లో మనకి షిబూరి ప్యాటర్న్ ఉంటుంది. అంటే ఏ కలర్కి ఏ కలర్ కాంట్రాస్ట్ పక్కా ఆ కలర్సే సెలెక్ట్ చేసుకున్నారు.
బ్లౌజ్.
అండ్ విత్ మనకి బోర్డర్కి పైన వచ్చేసరికి ఇలా ఒక 5 లైన్స్ మనకి జెరీ లైన్స్. అండ్ తర్వాత పైన సారీ అంతా కూడా మనకి ఫుల్ ఫుల్ మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే ఒకసారి చూద్దాము. రెడ్ ఎల్లో అండ్ మనకి wine yellow, red with yellow and మనకి వైన్ విత్ గ్రీన్ అండి. మస్టర్డ్ విత్ మనకి Rama green and royal blue with pink అనమాట. అండ్ పెసర గ్రీన్ కలర్ కి very dark lavender colour and pink with మనకి బ్లూ కలర్ అండ్ మనకి Rama green and red and మనకి రత్నావళి బ్లూ కలర్ కి ఎల్లో కలర్ అనమాట. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. పళ్ళు చాలా స్పెషల్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ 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 కాంట్రాస్ట్ ఉంటుందండి. పళ్ళు అయితే మాత్రం చాలా బాగుంటుంది. వన్ ఆఫ్ the సారీకి మీకు పళ్ళు అయితే చూపిస్తాను. అండ్ కానీ రియల్లీ సూపర్బ్ క్యాటలాగ్ అండి, అసలు ఎవ్వరు ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చేసరికి అక్షర ఫ్యాషన్స్ అండ్ మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 15.
అవునండి.
Okay, one of the sari చూడండి. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే లో అంటే మనకి మన బడ్జెట్లో మెత్తటి మెటీరియల్లో మనకి సారీస్ అయితే అవైలబిలిటీలోనే ప్యూర్ జెన్యూన్ మెటీరియల్స్ అండి. ఈ సారీకి ఈ డిజైన్కి మనకి వచ్చేసరికి అట్రాక్టబుల్ ఏంటంటే పళ్ళు 2 పీకాక్స్ చూసారు కదా, ఎలా జంట పీకాక్స్తో ఎంత అంటే ఒక బ్రాడ్ డిజైన్ మనకి వచ్చేసరికి అంటే పెయింటింగ్ డిజైన్ లాగా చాలా బాగుంది. కానీ ఇది మనకి వీవింగ్లోనే డైయింగ్లోనే వచ్చేస్తుంది. ఇందులో మనకి ఇంకా ఏమీ అయితే పోయేది ఏమి ఉండదండి. ఇది మనకి బ్లౌజు యాక్చువల్లీ ఇదిగోండి మనకి ఇలా అనమాట బ్లౌజు చూడండి, అంత డిజైన్.
ఇది బ్లౌజ్ అండి.
ఇది మనకి సారీ రియల్లీ నైస్ కాంబినేషన్ అండి, చాలా చాలా nice combination. And single sari కూడా మీకు మంచి ప్రైస్కే అందిస్తున్నారు. ప్రైస్ ఎంత పడుతుందండి?
399 అండి.
399 రూపీస్ పడుతుంది. అండ్ మీరు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వైట్ మీద మనకి వచ్చరికి బార్డర్ సీక్వెన్స్ అండ్ మనకి సిరీ 2 అండ్ మనకి సిరీ 1 ఎంత క్రేజ్ అందరికీ తెలిసి ఇప్పుడు మనకి 2 రిలీజ్ అయిందండి.
అవునండి.
బార్డర్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ అయితే వస్తుంది అనమాట. అది కూడా వైట్ మీద డిజిటల్ ఫ్లవర్ అనమాట. ఇది బాగా ఆన్లైన్ లో హల్చల్ అయితే అవుతుందండి. ఈ సారీ కట్టుకుంటే కూడా వెరీ వెరీ నైస్ అనమాట. యాక్చువల్లీ ఉండడం లేదు కానీ మనకి ఫుల్ స్టాక్ అయితే మీకు వచ్చేసరికి అక్షర ఫ్యాషన్స్ లో అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ కలర్స్ కూడా చాలా రిలేటెడ్ గా ఉంటాయి. అండ్ వైట్ విత్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ గ్రీన్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిలకపచ్చ రంగు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడు అండ్ మనకి వచ్చేసరికి అంటే Rose pink, yellow colour with మనకి వచ్చేసరికి చెర్రీ పింక్ అండి. వీటిలో మనకి చాలా వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. ఎల్లో పింక్ పింక్ మీకు సిమిలారిటీ కనిపించిన ఎంత డిజిటల్ కూడా చాలా బాగుంది, హెవీ క్వాలిటీలో ఉందన్నమాట. వెరీ వెరీ నైస్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి సారీ డైయింగ్లో ఉండేవే, అందుకే మనకి అంటే ఏం చేసినా ఇంకా వాష్ చేసినా మనకి పోవు అనమాట. ఇది వర్క్ కూడా చాలా దగ్గరగా హెవీగా ఇచ్చేసారు. అండ్ చాకో సీక్వెన్స్ వైట్ మీద డిజైన్ అనేది ఎప్పుడూ సూపర్గానే ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చి క్యాటలాగ్ అంటే దీనికైతే ఓపెన్ చేయడం కష్టం కాబట్టి మనం క్యాటలాగ్లోనే చూద్దాము, ఎందుకంటే ఇవి మనకి ఫోల్డింగ్స్ అనేది చాలా ముఖ్యం కదా. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఒకసారి ఇటు ఇలా చూడండి, మీకు గమనించండి. బ్లౌజ్ కంప్లీట్ ఎల్లో మీద నేను చూపిస్తున్నానండి. అండ్ ఎల్లో మీద వచ్చరికి కాంట్రాస్ట్లో వచ్చి హ్యాండ్స్ కూడా మనకి ఈ బార్డర్ అయితే వచ్చింది, గమనించారో లేదో. పళ్ళు మీద వచ్చేసరికి డిజైన్ అనేది చాలా హెవీగా ఉంది. ప్రతిసారి సూపర్ అండి. అండ్ కూల్ కలర్ చార్ట్ అనమాట. ఎంత పడుతుందండి ప్రైజు?
449.
449. ఓకే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి వైట్ ప్యాటర్న్ మీదే అనమాట. అండ్ మనకి వచ్చరికి హెవీ లక్ష్మీపతి జార్జెట్ అయితే ఉంటుంది. అంటే మనకి వెరీ వెరీ స్మూత్ అనమాట. అండ్ దూది బండిలంత మెత్తగా ఉంటుంది. అండ్ మనకి ఫైన్ క్వాలిటీ మెటీరియల్ అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఫ్లోరలే వస్తుంది.
అవునండి,
అయితే మనకి ఏంటంటే ఇందాక అంటే పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ వస్తే ఇది చిన్న చిన్నవిగా వచ్చినాయి అనమాట.
చిన్న ఫ్లవర్స్.
చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి విత్ మనకి బార్డర్ అనేది స్పెషల్ అనమాట. ఇందాక మనకి బార్డర్ వచ్చేసరికి అంతా కూడా సీక్వెన్స్ ఉంటాయి. ఇక్కడ బార్డర్ వచ్చేసరికి మనకి రిమ్జిమ్ వచ్చింది, రిమ్జిమ్ వచ్చింది విత్ మనకి ఈ రిమ్జిమ్ కూడా చాలా మెత్తగా అయితే ఉందండి.
అవును,
చాలా క్వాలిటీలో ఏదైనా మనకి బాగుంటుంది. విత్ మనకి ఇన్నర్ మీరు కనుక గమనిస్తే ఇదంతా కూడా చాకు అంటే మనకి సీక్వెన్స్ లేకుండా చాకు లైన్ అనేది ఇచ్చి లైన్ మీద అంతా కూడా రిమ్జిమ్ అయితే ఇచ్చేసారు. కలర్స్ అయితే సూపర్బ్ కలర్స్ అండి. అంటే వైట్ ప్యాటర్న్ అనమాట, వైట్ పింక్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి white blue colour combination. So next వచ్చేసరికి వైట్ విత్ మనకి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. And white with red. So white with మనకి వచ్చేసరికి grey colour and white with green అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వైట్ పర్పుల్. అండ్ వీటికి మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
సేమ్ వాటికి వచ్చినట్టే ఉంది.
సేమ్ వాటికి వచ్చినట్టుగా కంప్లీట్. ఇది మనకి పళ్ళు.
ఓపెన్ చేయనా?
అండ్ ఒక్కొక్కటి అంటే అది క్యాట్లాగ్ గమనించాం కదా, లిటిల్ బిట్ ఓపెన్ చేద్దాము. ఇది మనకి బ్లౌజా?
బ్లౌజ్ వస్తుందండి. ఆ బ్లౌజ్
ఓకే, డార్క్ ఏదైతే ఉందో ఆ థీమ్ తీసుకొని హ్యాండ్స్కి వచ్చరికి ఇలా రిమ్జిము చాకో ఇచ్చేసారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇది పళ్ళు.
నైస్ అండి. ఎంత పడుతుంది ప్రైజు?
449.
Same price. Okay అండి. ఓకే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి బాక్స్ ప్యాకింగ్ క్యాటలాగ్ కలెక్షన్. అంటే మనకి వచ్చరికి హెవీ షిఫాన్ మెటీరియల్ అండి. అంటే షిఫాన్ అసలు ఇంత స్మూత్ ఉంటుందా అని మీరైతే ఖచ్చితంగా పట్టుకుంటే అనుకుంటారు, ఎందుకంటే చాలా స్మూత్గా అయితే వచ్చింది. ఎందుకంటే మరి ఇది అంటే ఫైన్ ఫినిషింగ్ అయిన తర్వాత చూస్తున్న మెటీరియల్ అనమాట. విత్ మనకి అక్కడక్కడ ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. విత్ మనకి సారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజిటల్ అయితే వచ్చింది. కింద మనకి వచ్చరికి ఒక స్మాల్ ఒక 2 or 3 inches contrast border అయితే ఇచ్చేసారు. అండ్ టెజిల్స్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ బార్డర్ కలర్ వస్తుంది అండ్ మనకి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. Really nice. ఏ సారీకి ఏ బార్డర్ వచ్చిందో చూద్దాము. చిలక పచ్చ పింకు. ఓకే, సో నెక్స్ట్ అండి.
నావీ బ్లూ అండి.
నావీ బ్లూ కలర్కి రామా గ్రీను,
నావీ రామా గ్రీన్కి రెడ్, గ్రే కలర్కి పింక్, రెడ్కి రామా green, ఎల్లోకి pink,
గ్రే కలర్కి పింక్, okay, yellow pink colour combination. Next green colour.
pink green,
And మనకి రత్నావళి బ్లూ కలర్కి మనకి మస్టర్డ్ అండి.
blue.
ఓవరాల్గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి స్మూత్ మెటీరియల్ విత్ ఇది ఏంటంటే సింగిల్ సింగిల్ సారీకి మనకి ఇలా పోస్టర్ లోపల ఎలా ఉంటుంది అనేది ఈ స్టోన్ మీరు కనుక గమనిస్తే సారీ అంతా ఉంటుందండి. విత్ మనకి ఇక్కడ ఏంటంటే పళ్ళు బ్లౌజ్, మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు అనేది మనకి డిజైన్ అనేది హెవీ ఉంటుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ చూసారంటే మీరు క్లియర్ కట్గా రత్నావళి బ్లూ మస్టర్డ్ మీద చూడండి, బ్లౌజ్ అనేది కంప్లీట్ బార్డర్ కలర్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు అనేది డిజైన్ అనేది హెవీగా వచ్చింది అనమాట. పోచంపల్లి డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయి, ఎవ్రీ కలర్ సూపర్ అండి. ఎంత పడుతుందండి?
469.
ఇదే ప్రైస్కి మనకి సింగిల్ తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. కేవలం మన దగ్గర రీజనబుల్ ప్రైస్కి కలెక్షన్ మాత్రం ఇస్తున్నాము, 469 రూపాయలు. వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ అండి, క్యాట్లాగ్.
ఓకే, క్యాటలాగు. అండ్ మనకి ఇది వచ్చరికి మనీషా బ్రాండెడ్లో. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద ఇదంతా కూడా మనకి జెరీ లైన్స్ అనమాట. అండ్ మనకి వచ్చరికి పట్టు బుట్ట అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా థ్రెడ్డింగ్ వస్తుంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి మౌస్ షిఫాన్ వచ్చేసి షైనింగ్గా మొత్తం అంతా కూడా డిజిటల్ వస్తుంది. అండ్ మనకి వచ్చరికి ఇలా చిన్న ప్యాకింగ్ అయితే, అంటే మనకి చిన్న ప్యాకింగ్ అయితే ఉంటుంది. మొత్తం మనకి మెటీరియల్ మాత్రం ఫైన్ అయితే ఉంటుంది అనమాట. ఓవరాల్గా ఇవి ఎన్ని కలర్స్ అండి?
6 కలర్స్ అండి.
6 కలర్స్. అండ్ ఇవి కలర్ చార్ట్ చూద్దామండి ఫస్ట్.
దానిలోనే ఇంకో డిజైన్ కూడా ఉంది.
అండ్ మనకి రత్నావళి బ్లూ కలర్కి navy blue colour combination. And ice grey కలర్కి వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్ అనమాట. లక్స్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి పీకాకు, అలానే మనకి పింక్కి వచ్చేసరికి మెరూను, అలానే మనకి ఎల్లో కలర్కి వచ్చేసరికి రెడిష్ కలరు, అండ్ చిలక పచ్చకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. Really nice. ప్రతిసారి మీకు వచ్చేసరికి ఇలా సింగిల్ సారీ ఎలా ఉంటుందనేది మీకు లోపల ప్యాకింగ్ కవర్ అయితే ఉంటుందన్నమాట. రియల్లీ రియల్లీ మెత్తగా ఉంది మెటీరియల్ మాత్రం, complete washable, heavy design, border మాత్రం వెరీ వెరీ అట్రాక్టబుల్ అండి, పట్టు బార్డర్ అనమాట. అండ్ మనం ఇప్పుడు వీటిల్లో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. ఓకే, వీటి మీద కరెక్ట్ ఎగ్జాక్ట్ పెడదాం. ఓకే, ఇవి 3 కలర్స్. అండ్ మనకి వచ్చేసరికి 5 కలర్స్, 6 5 ఉన్నాయా.
5 ఉన్నాయండి.
అండ్ మనకి ఇవి వచ్చేసరికి సేమ్ అంతే అండి, కాంట్రాస్ట్ ప్యాటర్న్. అండ్ మనకి కిందంతా కూడా ఇలా లైన్స్, అండ్ సారీ మీదంతా కూడా ఫ్లవర్ విత్ మనకి షిమ్మర్ లైన్ వచ్చింది. సారీ అంతా వచ్చిందండి, షిమ్మర్ లైన్ అనేది మనకి సారీ మొత్తం వచ్చింది. వన్ ఆఫ్ the sorry అనేది ఒకసారి ఓపెన్ పిక్ చూపిస్తాను. వీటిలో కలర్స్ చూద్దామండి. రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి pink colour combination. Next one వచ్చేసరికి మనకి మిలిటరీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి పింక్ కలరు, అలానే గ్రే కలర్కి వచ్చేసరికి పెసర గ్రీను, అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్కి వచ్చేసరికి పింక్, అంటే డార్క్ బచ్చల పండు పింక్ అండి. అలానే మనకి వచ్చేసరికి చెర్రీ పింక్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఈ డిజైన్లో వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ చేద్దాము. కంప్లీట్గా మనకైతే లైట్ వెయిట్ అనమాట. 2 డిజైన్స్ అయితే షేర్ చేసాము. ఇదిగోండి మనకి ఈ సారీ మీద అంతా కూడా షిమ్మర్ అనేది కంటిన్యూ అయిపోయింది. Really nice, really nice.
పళ్ళు వరకు మీకు వచ్చరికి షిమ్మర్ లైన్స్ ఉన్నాయండి.
పళ్ళు అండి.
ఈ షిమ్మర్ లైన్స్ అనేది పళ్ళు వరకు ఉన్నాయి. ఇది పళ్ళు అనమాట. విత్ మనకి బ్లౌజ్ మీద కూడా also shimmer lines. Wow, digital design, shimmer lines, మొత్తం 2 డిజైన్స్ షేర్ చేసాము. వెరీ నైస్ అండి, very very nice. Okay, so Guntur city market అండి, అక్షర ఫ్యాషన్స్. ఫస్ట్ డిజైన్లో కూడా ఒకటి తీద్దామండి. ఫస్ట్ డిజైన్ చూసాం కదా, ఇందులో కూడా ఒకటి తీద్దామా? ఎల్లో రెడ్ తీద్దామా? ఓకే, షాప్ నెంబర్ 15 అండి. ఈక్వల్ రేషియోలో మనకి పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది, వీవింగ్ బార్డరు. అండ్ అంటే ఈ డిజైన్కి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేయండి. వెరీ నైస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చాలా బాగున్నాయి.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజా?
మా బ్లౌజ్ అండి.
ఓకే అండి. హ్యాండ్స్కి వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి వీవింగ్ వచ్చింది.
అవును,
ఓకే, పళ్ళు వావ్, చాలా బాగుందండి, వెరీ నైస్.
పళ్ళు వస్తుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
499 అండి.
499. 2 డిజైన్స్లో ఏదైనా కూడా సేమ్ ప్రైజేగా.
Same price.
So రెండు డిజైన్స్ షేర్ చేస్తామండి, షిమ్మర్ లైన్స్ ఒకటి అండ్ మనకి పట్టు బార్డర్ స్టైల్లో ఒకటి అనమాట. మీరు రెండు డిజైన్స్లో ఏ కలర్ తీసుకున్నా ఎన్ని సారీస్ తీసుకున్నా మనకి సారీ వచ్చేసరికి 499 రూపీస్ పడుతుంది. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మరొక డిజైన్ అండి.
మరొక డిజైన్ అండి, కలంకారీ డిజైన్లో క్రష్ వస్తుంది లైట్
ఓకే, అవునవును, సెమీ క్రష్ వచ్చింది, కలంకారీ డిజైన్. అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మీద బాందిని వచ్చింది.
బాందిని డిజైన్.
విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా మిర్రర్ వర్క్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి షైన్ అవుతూ ఉంటుంది మెటీరియల్ అనేది. వీటిలో కలర్స్ వచ్చేసరికి పీకాక్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ అండి.
అవునండి,
అండ్ బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెరూన్ రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ విత్ మనకి మస్టర్డ్ అండి. అండ్ నావీ బ్లూ విత్ మనకి పింక్ అండ్ మనకి స్నఫ్ షేడ్ విత్ మనకి ఎల్లో కలరు. అలానే మనకి అంటే మనకి వైన్ కలర్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఓవరాల్గా 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. రియల్లీ నైస్. అంతా కూడా ఫ్లవర్ అండ్ మనకి సెమీ క్రష్ అయితే వచ్చిందనమాట. Complete light weight. One of the saree అనేది ఓపెన్ పిక్ చూద్దామండి. ఓకే, సో సిటీ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. Shop number 15, Akshara fashions. And border మీదంతా బాందిని డిజైన్, మనకి వచ్చరికి ఇలా మనకి మిర్రర్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఒకసారి చూద్దాము.
ఇది పళ్ళు అండి.
పళ్ళు మీరు చూడండి, మనకి అంతా కూడా ఆల్ ఓవర్ మనకి మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. అండ్ సారీ మీద మళ్ళీ లేదనుకోవద్దండి, ఫ్లవర్కి మనకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా వర్క్ అయితే వచ్చిందనమాట. రియలీ నైస్ అండి, డిజైన్ చాలా బాగుంది. ఓకే, మళ్ళీ ఎక్సెస్ ఈ బాందిని బార్డర్ మళ్ళీ ఇలా రావటం కూడా చాలా స్పెషల్గా ఉంది. సెమీ క్రష్ కలర్ చార్ట్ అంతా కొత్త చార్ట్ అనమాట.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజు అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ మీద మనకంతా కూడా బాందిని డిజైన్. సూపర్ అండి. ఎంత పడుతుందండి ప్రైజు?
549.
549 రూపీస్ పడుతుంది. పక్కా హోల్సేల్ ప్రైస్కి సింగిల్ కూడా తీసుకోవచ్చు. 6 కలర్ చార్ట్ అయితే ఉంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకంతా కూడా ఇలా షేడెడ్ అయితే వస్తుందన్నమాట.
అవునండి.
విత్ మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంత మెటీరియల్ అంతా very very soft and georgette material. ఇది కూడా మనకి అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా లైన్స్ అయితే ఉంటుంది. సారీ మొత్తం అండి కంప్లీట్ లైట్ వెయిట్. అంటే మనకి ఇప్పుడు ఆలియాలో కలర్స్ ఎలా వస్తాయి, ఆలియా షేడెడ్ కలర్స్, అలా మనకి షేడెడ్ కలర్సే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇందులో స్పెషల్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉంటుందో అది మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కింద మనకంతా కూడా ఇలా అంటే కట్ వర్క్ విత్ మనకంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ అనమాట. విత్ కలర్స్ కూడా మనకు వచ్చేసరికి 6 కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి బార్డర్ కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే పైనంతా మీకు కలర్స్ అనేది కామన్ గా ఉంటాయి అనమాట. అండ్ మనకి రామా అంటే ఎమరాల పచ్చ, రామా గ్రీన్ డార్క్ షేడ్ అండి. Blouse same. And మనకి పింక్ కలర్ అనమాట. అండ్ మనకి సారీ డిజైన్ కూడా అంటే మీకు ఏమేం కలర్స్ కలిసిన అనేది టర్న్ అవుట్ అయితే చేస్తున్నారు. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలరు, అంటే మనకి గ్రే, అలానే మనకి వచ్చేసరికి వైలెట్, అన్నిటికీ బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రామా బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైన్ గ్రీన్ అనమాట. అండ్ మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వైన్ కలర్ వచ్చింది, మెరూన్ బార్డర్. అండ్ మనకి ఓవరాల్గా 6 కలర్ చార్టు. ఎంత పడుతుందండి ప్రైజు?
549.
549 ఓన్లీ. ఇదే ప్రైస్కి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి
లెహంగాస్ అండి.
లెహెంగాస్. మనం ప్రీవియస్లో కూడా షేర్ చేసాం కదా,
అందరూ అడిగారండి, మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఇది కొత్త డిజైన్ కూడా వచ్చింది.
రీస్టాక్ అయినాయి. అండ్ మనకి బార్డర్ అనేది గ్యాప్ బార్డర్తో మనకి పటోలా బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ మనకి రెడ్ కలర్ మధ్యలో గ్రీన్ బార్డర్ చూడండి. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా పింక్ మీద అంతా కూడా పోచంపల్లి స్టైల్ అనమాట. అండ్ మీకు వన్ ఆఫ్ the లంగా అనేది క్లియర్ కట్గా ఓపెన్ పిక్ బ్లౌజ్ పళ్ళు డిజైన్ అర్థం అవడం కోసం చేసి అయితే చూపిస్తాను. And grey colour and blue red colour combination and violet with navy blue and మనకి పింక్ కలరు, అలానే మనకి చిలకపచ్చ బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ అనమాట. అండ్ వన్ ఆఫ్ the మనము ఒక లంగా అనేది ఓపెన్ చేద్దామండి. కింద can can ఉంది కదా.
ఉందండి.
ఓకే చూడండి, మనకి వచ్చేసరికి ఫ్లేర్ ఎంత ఉందంటే కంప్లీట్గా మనకి వచ్చేసరికి ఫైన్ మెటీరియల్, ఫైన్ క్వాలిటీ అనమాట. అండ్ మనకి కింద ఫ్లేరు బార్డరు చాలా ఉంది. విత్ మనకి ఇదంతా కూడా can can అనమాట. అండ్ మనకి వచ్చేసరికి నడుము దగ్గర పట్టీ కూడా ఒకసారి చూపిద్దామండి. Okay, very nice. Almost మనకి XL to XXL వరకు సరిపోతుంది. బ్లౌజ్ కంప్లీట్ మనకి వచ్చేసరికి బార్డర్ కాంట్రాస్ట్ అనమాట. విత్ మనకి చిన్న బుట్ట. అండ్ మనకి వచ్చేసరికి ఓణి కంప్లీట్ మనకి వచ్చేసరికి పెద్ద ఓణి వచ్చేసింది. డిజైన్ చూడండి ఎలా ఉందో. విత్ మనకి 4 సైడ్స్ ఇలా గోటాపతి లేస్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. కలర్స్ అనేది ఇందాక మనం చూసాము. ఎంత పడుతుందండి?
550.
550 రూపాయలు సింగిల్ అనేది. రియల్లీ నైస్ అండి. 4 కలర్స్ వన్.
ఇంకో డిజైన్ కూడా ఉందండి దీనిలో.
ఇంకో డిజైన్ కూడా ఉందా, అది కూడా షేర్ చేద్దామండి.
డాల్.
డాన్సింగ్ డాలా.
అవునండి.
ఓకే, రాయల్ బ్లూ, రత్నావళి బ్లూ కలర్ అండి, లెమన్ ఎల్లో కలరు. అండ్ మనకి ఇలా వస్తుంది అనమాట డాన్సింగ్ డాల్ స్టైల్ బ్లౌజ్ అనేది. ఇదిగోండి బ్లౌజు. ఓకే, కనకాంబరం పింకు.
ఎల్లోనే రెండు కావాలన్నా ఉన్నాయి.
ఎల్లోలు ఎన్ని కావాలన్నా ఉన్నాయా?
రెండు రెండు కావాలన్నా బ్లూలు కూడా రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఓకే అండి, ఓకే అండి. ఈ డిజైన్ ఎంత పడుతుంది?
Same price.
Same price 550 rupees.
అవును.
ఓకే అండి. మన నెక్స్ట్ కలెక్షన్
5 ఇయర్స్ 6 ఇయర్స్ వాళ్ళకి లెహంగాస్ అండి.
5 to 6 years పాపలకి లెహెంగాస్.
అవును
అండ్ మనకి వైట్ విత్ మనకి బోర్డర్స్ అనేది కంప్లీట్గా, అంటే మనకి వచ్చరికి ఈ లెహెంగాస్ కూడా మనకి can can అయితే ప్రొవైడ్ ఉంది.
ఉందండి.
విత్ మనకి సాటిను అంతా కూడా మనకి క్రష్ అయితే వచ్చిందనమాట. Really nice. And మనకి ఇదిగోండి ఇలా ఉంటుంది. ఒకటి అనేది ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాము. డబల్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి గ్రీన్ విత్ మనకి బ్లూ కాంబినేషన్. అండ్ వీరికి కూడా మనకి అసలు లోపల లైనింగ్ ఉంటుంది. అండ్ మనకి ఇదిగోండి బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట.
బ్లౌజ్ అండి.
ఓకే, అది కూడా మనకి సాటిన్లోనే. ఓకే అండి. విత్ మనకి అంటే కింద ఏదైతే కంప్లీట్గా టూ బార్డర్స్లో కింద కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ మనకి ఓని అయితే వచ్చిందనమాట. అది అలా వస్తేనే మనకి అట్రాక్ట్ కాబట్టి మనకి సేమ్ అలానే యాజ్ it ఈజ్గా అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మనకి లెంత్ కూడా చూడండి చాలా హెవీగా ఉంది. పాపలకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా మనకి వైట్ అండ్ గ్రేపు అండ్ మనకి గచ్చకాయ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీను అండ్ మనకి వైట్ లెవెండరు అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట. పైనంతా కూడా చిన్న చిన్న బర్డ్స్ అండ్ మనకి బ్రాంచ్ ఫ్లవర్ లాగా ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. 5 to 6 years పాపలకి ఎంత పడుతుందండి?
550.
550 రూపాయలు. ఓకే, సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
జార్జెట్ అండి ఇది.
Okay, సాటిన్ బోర్డర్ విత్ మనకి వస్తే అంతా కూడా జెరీ లైన్స్ అండ్ సారీ అంతా కూడా షేడెడ్ షుబూరి వస్తుంది.
satin border వస్తుంది.
ఓవరాల్గా కలర్స్ అండి 6 కలర్స్.
6 కలర్స్ అండి.
బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ అదే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. విత్ మనకి వస్తే అంతా కూడా జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది. రియల్లీ నైస్ అండి. మనకి వచ్చరికి white and red colour combination, అలానే మనకి వచ్చరికి పర్పుల్ విత్ మనకి lavender colour and green with మనకి ఎల్లో కలరు, అలానే మనకి పింక్ విత్ నావీ బ్లూ, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి ఎల్లో విత్ మనకి dark pink and green with మనకి very dark dark violet shade అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ క్యాటలాగ్ చూద్దామండి. One of the sari design ఫుల్ఫిల్గా మీకు ఎలా ఉంటుంది ఏంటనేది మీరైతే చూడొచ్చు. అంటే పళ్ళు ఏంటనేది మీకు అర్థమైద్దండి. మనకి వచ్చరికి ఇదిగోండి pink navy blue colour purple, ఇదా పింక్ అండ్ పర్పుల్ కలర్ ఈ కలర్ అండి. పళ్ళు చూడండి గ్రాండ్గా మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ ఎటు మీరు చూస్తున్నారు కదా, ప్రతి సారీకి అంతే అండి. మనకి అంటే బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే పళ్ళు మనకి గ్రాండ్గా ఉంటుంది. సారీ అంతా షేడెడ్ అనమాట. Really nice. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
799.
కేవలం 799 రూపీస్ మాత్రమే. నచ్చిన కలరు సింగిల్ కూడా అయితే తీసుకోవచ్చు. గమనించండి, గుంటూరు సిటీ మార్కెట్ అక్షర ఫ్యాషన్స్ షాప్ నెంబర్ 15 అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
కుప్పడం శారీస్ అండి.
ఓకే,
పట్టు బార్డర్ వస్తుంది.
క్లాత్ బాగుంటుంది, చాలా బాగుంటుంది క్లాత్.
భలే ఫైన్ ఉందండి మెటీరియల్, చాలా మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అయితే వచ్చింది. అండ్ మనకి ఒక బార్డర్ వచ్చి అండ్ మనకి చిన్న గ్యాప్ బార్డర్, మళ్ళీ మనకి ఇలా కడీ బార్డర్ వచ్చింది. అండ్ సారీ అంతా కూడా కలనేత ఫినిషింగ్ వచ్చింది, అంటే డబల్ షేడ్ అయితే వచ్చిందనమాట.
ఉందండి కలర్.
చాలా చాలా నైస్ అండి, వెరీ వెరీ నైస్. అండ్ మన ఫస్ట్ కలర్స్ వచ్చేసరికి మనకి 9 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఫస్ట్ కలర్స్ అయితే చూద్దాము, తర్వాత మనకి ఒక సారీ అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అండ్ మనకి మ్యాంగో ఎల్లో కలర్కి మనకి వెరీ డార్క్ వైలెట్ షేడ్ అండి. అలానే మనకి బొటిల్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి very dark snuff shade. And మనకి ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి అంటే బ్లూ కలర్ కాంబినేషన్ అండి, పర్పుల్ లెవెండర్ కలర్ అనమాట. బ్లూకి గ్రీను చూడండి కలర్ ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్కి వచ్చేసరికి గ్రీన్ చాలా స్పెషల్గా ఉంది. దమయంతి పచ్చకి వచ్చేసరికి పర్పుల్ షేడ్ అండి, పింక్కి గ్రీన్ కలరు, ఎల్లోకి వచ్చేసరికి maroon. So one of the sari అనేది మనమైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాము. సో ఏది చేద్దామండి?
మీకు ఏది కనిపిస్తుందో కలర్ఫుల్గా.
ఓకే, అన్నీ నైస్ కలర్స్ అన్నీ, అంటే ట్రెడిషనల్ కలర్స్.
అవును,
ఇప్పుడు మనకి ఏంటంటే కరెక్ట్ ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్గా ఉండే కలర్స్ అనమాట. అన్నీ సూపర్ ఉన్నాయి, ఏది ఓపెన్ చేయాలనేది కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయిపోయామండి మేము ఒక second. Okay, and Guntur city market Akshara fashions shop number 15 అండి.
హలో,
ఓకే, ఇది బ్లౌజా?
గ్రీన్ వస్తుందండి.
ఆహా, కాంట్రాస్ట్ వస్తుందా
ఇది బ్లౌజ్,
చెప్పండి మేడం.
బ్లౌజ్? ఇదా హ్యాండ్స్కి వచ్చింది బాగా. ఓకే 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 అండి.
పళ్ళు వస్తుందండి. ఇది
అదే మేడం, అదే అది పర్పుల్ చేశారు కదా,
శారీ డిజైను.
అంతవరకు చాలా మేడం.
ఓకే అండి, నైస్ అండి,
ఉంది బుటా స్టైల్ వస్తుంది,
వెరీ నైస్. ఎంత పడుతుందండి ప్రైస్?
1400 1300 అమ్మినవి మనం సంక్రాంతి సందర్భంగా 799కి ఇస్తున్నామండి.
150 రూపాయలు.
799 ఓన్లీ. ఓకే అండి.
ఉంది.